ప్రపంచపు 7 వింతల్లో ఒకటైన taj mahal ప్రమాదంలో పడింది. taj mahal చుట్టూ రోడ్లు వేసుకుంటూ పోవడం ఇప్పుడు ఆ చారిత్రక కట్టడానికి కష్టాలు తెచ్చిపెడుతోంది. taj mahal ప్రాంగణం కంటే చుట్టూ ఉన్న రోడ్లే ఎత్తు మీటర్ వరకు పెరిగిపోయాయి. వర్షం పడినప్పుడల్లా వరద నీరు taj mahal ప్రాంగణంలోకి ప్రవేశిస్తుండటంతో ఈ అపురూప కట్టడం భవిష్యత్తు ప్రమాదకరంగా మారుతోంది. ప్రస్తుతం తాజ్మహల్ను వరద చుట్టుముట్టింది. taj mahal ప్రధాన డోమ్ కూడా లీక్ అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు 17వ శతాబ్దపు అద్భుత కట్టడం, యునెస్కో ప్రపంచ వారసత్వ సంపద, 7 వింతల్లో ఒకటైన taj mahal ప్రధాన డోమ్ వద్ద నీరు లీక్ అవుతుంది. భారీ వర్షం దాటికి వరదంతా taj mahal ఆవరణలోని తోటలో నిలిచిపోయింది. దీంతో అది చిన్నపాటి చెరువును తలపిస్తోంది. ప్రధాన డోంపై వాటర్ లీక్ అయినప్పటికీ డోమ్కు ఎలాంటి నష్టం జరగలేదని అధికారులు తెలిపారు. పక్కనే ఉన్న గార్డెన్ మొత్తం నీటిలో మునిగిపోయినప్పటికీ taj mahal పునాదులకు ఎలాంటి ప్రమాదమూ లేదని అన్నారు. సుమారు 400 ఏళ్ల వయసున్న అపురూప కట్టడం taj mahal మొదట్లో తెల్లటి పాలరాతి రంగుతో వెలుగులు విరజిమ్మేది. క్రమంగా ఆ వెలుగులు తగ్గిపోతున్నాయి. గాలి కాలుష్యం, వాతావరణ మార్పులు, యమునా నది కాలుష్యం కారణంగా ఈ ఐకానిక్ నిర్మాణం ఇప్పుడు పసుపు వర్ణంలోకి, మెల్లగా గోధుమ వర్ణంలోకి మారిపోతుందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది కూడా taj mahal మనుగడను ప్రశ్నార్థకం చేస్తోందని అంటున్నారు పర్యాటక ప్రేమికులు.